నాన్నగారి గురించి ఒక రెండు మాటల్లో చెప్పాలనంటే, ఆయన మానవ సేవకై జన్మించిన మహనీయుడు. ఆ మానవ సేవ చేస్తూనే అంతరించిన మహనీయుడు. ఇట్లాంటి వారు నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మా నాన్న, అది మీరే మీరే మా నాన్న. ఇవాళ మేము ఈ పొజిషన్లో ఉన్నామనంటే అది కేవలం మా అమ్మా నాన్న కృప వల్ల మేము ఈ పొజిషన్లో ఉన్నాం. ఇప్పుడు రామచంద్రయ్య అంకుల్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా.
అందరికీ ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. ప్రతిసారి మాదిరిగా ఈసారి కూడా మన కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాము. దీనికి స్ఫూర్తిదాత ఎవరు అంటే మన ఫౌండర్ చైర్మన్ అయిన అన్నగారు. వారిని మేమైతే రోజు జ్ఞాపకం చేసుకుంటాం. ఎక్కడ మీటింగ్ అయినా కానీ నేను అన్నది ఎగ్జాంపుల్ ఇస్తుంటాను. ఇప్పుడు కొంతమందిని మర్చిపోలేము మనం. ఆ రకంగా ఒక ఆదర్శంగా, ఒక గైడ్గా ఉన్న మనిషి మనలో లేనందుకు కూడా కొంత బాధ ఉన్నా కానీ మనలోనే ఉన్నాడని చెప్పి మేము మాత్రం ప్రగాఢంగా ఆ ఫీలింగ్లో నడుస్తున్నాం. మనం ఎంత చేసినా అని ఏదో ఒక రోజు మనం అందరం పోవాల్సిన వాళ్ళమే. కానీ ఉన్ననాళ్ళు నువ్వు ఎన్ని సంవత్సరాలు బతికినావని కాదు, ఎలా బతికినావు అనేది అందరికీ నేర్పిన వ్యక్తి మన పాండన్న. ఆయన స్ఫూర్తితోనే చాలా మంది మా కార్మికులు ఈసీఎల్ కానీ, లేదు మీ కాస్ట్ ముదిరాజులు కానీ, లేకుంటే ఆయన సహచరులు కానీ చాలా మంది నాకు టచ్లో వస్తారు. వాళ్ళందరూ చెప్తారు, వీళ్ళు ఇక్కడ ఉన్న కుక్కలు వాళ్ళందరూ బామ్మర్దులే కదా, మా బావ ఇట్లా అట్లా అని చెప్పి చెప్తుండే. ఒకటి ఏంటంటే ఒక మనిషి గురించి ఇంతమంది చెప్తున్నారంటే మన కడుపు నిండిపోతుంది. అంతకంటే మించిన మనకేం కావాలి? నిజంగా చెప్పాలంటే నర్సింగ్ చాలా అదృష్టవంతుడు. అటువంటి తండ్రికి కొడుకుగా పుట్టినందుకు చాలా నువ్వు ఎన్నో జన్మలు చేసుకున్నావు పుణ్యం. అమ్మను కూడా బాగా చూసుకో, తల్లిదండ్రులు సేవ చేసిన వాడు ఎప్పుడు కానీ చాలా బాగుంటారు. వాళ్ళు కుటుంబం చాలా బాగుంటుంది. అది ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో. ఏది వీలైతుంది, ఏది నచ్చుతుంది నువ్వు చెయ్యి. అమ్మ నాన్న చేస్తున్నా అని చెప్పి చెప్పు. అమ్మ పర్మిషన్ చేసాను. ఇక ముందు చాలా విషయాలు చర్చ ఉంటుంది. అందుకని అమ్మ యొక్క ఆశీర్వాదంతో ఇచ్చేయమని చెప్పి నేను కోరుతూ, వక్తలు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అది తింపది, ఛార్జింగ్ లేదు.
ఛార్జింగ్ లేదు.
డాడీ నాకు
ఆయన గొంతు అంతే ఉంది.
అవసరం లేదు. అవును, సభకు నమస్కారం. గత కొన్ని సంవత్సరాల నుంచి మనం ఈ రోజును మాత్రం క్రమం తప్పకుండా అందరం ఇక్కడ కలుస్తున్నాం. కేవలం ఒక వ్యక్తి ఇంతమందిని ప్రభావితం చేసిండు అంటే మామూలు విషయం కాదు. ఎప్పటికైనా చరిత్ర ఎవరి వెంట ఉంటుంది అంటే, చరిత్ర ఎప్పటికి ఎవరి వెంట ఉంటుంది అంటే, త్రేతాయుగంలో పుట్టినటువంటి రాముణ్ణి ఈ రోజు వరకు ఎందుకు గుర్తుపెట్టుకున్నారు అంటే, ఆ తర్వాత ఎంతమంది రాజులు పుట్టిండ్రు ఎవ్వరు గుర్తుండరు. ఒక రాముడు మాత్రం ఎందుకు గుర్తుంటాడు అంటే, మొట్టమొదట తండ్రి మాట కోసం అడవికి వెళ్ళడానికి తొలి
అడుగు వేసింది రాముడు. ఎవ్వరు వెంటలేరు, కానీ తన అడుగు మాత్రం ముందు పడ్డది. సేమ్ టు సేమ్ పాండు జరిగింది. అది ఏంటంటే, మొట్టమొదటిసారి ట్రస్ట్ ప్రారంభిస్తున్నప్పుడు మీ నాన్న గురించి మీకు తెలియాలి. ట్రస్ట్ ప్రారంభిస్తున్నప్పుడు కొంతమంది వెనక చేరి నవ్విండ్రు. ఈయన ట్రస్ట్ పెట్టడం ఏంది, ఎప్పుడు ఇది జనంలోకి వెళ్తుంది, దీనికి ఎప్పుడు గుర్తింపు వస్తుంది, ఎన్ని సంఘాలు లేవు, ఎన్ని ట్రస్టులు లేవు, పాండు ఇప్పుడు ట్రస్ట్ పెట్టడం ఏంది, ఇది సాధించేది ఏముంది అని చాలా మంది నా దగ్గరకు వచ్చారు. ఒకే ఒక విషయం, పాండు రాముడు కూడా అంతే, తొలి అడుగు వేసినప్పుడు ఎవరు లేరు. రెండవ అడుగు సీత కలిసింది, మూడవ అడుగు లక్ష్మణుడు కలిసిండు, నాలుగవ అడుగు మొత్తం జనం నడిచిండు, ఐదవ అడుగు చరిత్ర పురుషుడయ్యాడు. మొత్తం దండకారణ్యం అంతా ఎంబడింది. ఈ కోతులతో, ఈ వానర సైన్యంతో రాముడు రావణాసురుణ్ణి ఏమి ఎదుర్కొంటాడు అని అన్నారు అందరూ. నవ్విండ్రు, ముక్కు మీద వేలేసుకున్నారు. సేమ్ టు సేమ్ పాండు కూడా అలాగే జరిగింది. ఈ వీళ్ళు కూడా ఆ కంపెనీలో ఒకడు, ఈ కంపెనీలో ఒకడు, ఆ పోలీసులు ఒకడు, అక్కడ ఇంతమందిని కలెక్ట్ చేసుకుని ఈయన ట్రస్ట్ ఎట్లా నడిపిస్తాడు అని సేమ్ టు సేమ్ జరిగింది. ఎందుకు కంపేర్ చేస్తున్నంటే అలాగే జరిగి అప్పుడు అనుకున్నారు అందరూ ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్కరు. కానీ ఏం చేసిండు అంటే వానర సైన్యంతో రాముడు రావణాసురుడు అవతల కుంభకర్ణులు ఉండొచ్చు, మైనావణులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ వాళ్ళందరిని ఎదుర్కొని రాముడు విజయం సాధించాడు. పాండు చరిత్ర కూడా అలాగే ఉంది. ఖచ్చితంగా ఈ రోజు వరకు ఇంతమంది గుర్తుపెట్టుకున్నారు అంటే ఒక మనిషిని మామూలు విషయం కాదు. కన్న పిల్లలే, కన్న సొంత పిల్లలే మర్చిపోతున్న ఈ రోజుల్లో ఇంతమంది కుటుంబేతర వ్యక్తులు, ఆయనకు సంబంధం ఉన్నటువంటి ఇంతమంది వ్యక్తులు ఆత్మీయంగా వస్తున్నారంటే అది కుటుంబం అంతా గర్వంగా కాళ్ళెత్తుకుని తిరగాల్సిన రోజు. నిజంగా చెప్తున్నా, నర్సింగ్ చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే నిజానికి చెప్తున్నా, కౌసల్య సుప్రజ రామ అని విన్నావు కదా, రాము గురించి రాసినప్పుడు కౌసల్య ఎవరు?
ఎవరు? రాముని తల్లి, అలాగే నర్సింగ్ తల్లి, అలాగే చరిత్ర పురుషుడు ఎందుకైనా ఉన్నామంటే ఇందుకే ఒక మంచి తండ్రి, ఒక మంచి కొడుకు, ఆ తర్వాత మంచి మనవలు, వంశం. ఒక్కరు కుటుంబంలో కులంలో ఒకడు గుణవంతుడు కులం వెలయు వారి కులములెల్లా. ఒక్కడుంటే చాలు కుటుంబంలో వారి పేరుతో మొత్తం కుటుంబం అంతా బాగుపడుతుంది. పాండు చేసింది ఖచ్చితంగా అదే. అందుకే ఇంతమంది నీ వెనకున్నారు, ఇంతమంది ఆశీర్వాదాలు నీకున్నాయి. భవిష్యత్తులో కూడా నీవు నీ పిల్లలు ఏదైనా సాధించడానికి ఈ ఆశీస్సులు పైనుంచి మీ నాన్న అండ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదైనా విజయం సాధించడానికి నువ్వు ముందుకెళ్తే మేమందరం ఎల్లప్పుడూ మేమందరం తోడుకుంటామని నీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, పిల్లల కోసం ఎప్పుడు పిల్లలు ఒకసారి సరదాగా ఈ పని మనం చేయలేమని ఎప్పుడు అనుకోదు. ఎందుకంటే నేను ఒకప్పుడు పిల్లగాన్ని, నేను చిన్నప్పుడు అందరూ మీ అందరికీ గుర్తుండొచ్చు ఒక చిన్న విషయం. ఎందుకంటే అందరూ డల్లుగా ఉన్నారు కాబట్టి ఒక ఎంటర్టైన్మెంట్ కొరకు ఒక విషయం చెప్తా. చిన్నప్పుడు ఈ పని మన వల్ల కాదు అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి నేను బాల్యంలో ఈ పాప అనుకున్నా, నేనే హాస్టల్లో గోడ దుంకి సినిమాకి వెళ్ళాను. అది కట్టుదిట్టం కుక్కలు కూడా వదిలిపెడతారు రాత్రిపూట. అయితే నేనేం చేశాను తెలుసా, నాకు ఎన్టీ రామారావు అంటే అపారమైన ప్రేమ, భక్తి. ఆ గోడ దూకి ధైర్యం చేసి వెళ్ళిన తర్వాత తిరిగి వస్తున్నప్పుడు రాత్రి సెకండ్ షో చూసి హాస్టల్ లోపలికి ముగ్గురం, మళ్ళీ లోపల కుక్కలు పరిగెత్తుకొచ్చినాయి. కుక్కలు వచ్చి పట్టుకుంటే వాచ్మెన్ వచ్చి విడిపించుంటే అదృష్టం బాగుండి విడిపిస్తే పొద్దున మా అందరినీ అక్కడ ప్రిన్సిపాల్ దగ్గర చేస్తారు కదా, వాళ్ళ ఫాలోయింగ్ చేసిన అందరినీ లైన్లో పెట్టి, సార్ రాత్రి ఇతను సినిమాకి వెళ్ళిండు, సెకండ్ షో సినిమాకి వెళ్ళిండు అని ఆయన పిలిచి ఏమన్నాడు సార్, ప్రిన్సిపాల్ ఏమన్నాడు, చూడు కష్టపడి పైకి వచ్చి నువ్వు పోయినావు కదా సినిమాకు, ఆయన కొట్టలే తిట్టలే, కష్టపడి సినిమాకు పోయినావు, కుక్కలతోటి ఒకవేళ కరిస్తే నీ లైఫ్ స్పాయిల్ అయిపోయేది, ఇంత కష్టపడి పోయినా వాళ్ళు ఎంత పైకి వచ్చి నువ్వు బాగా చదువుకుంటే వాళ్ళలాగే నీవు అవుతావు, అయినా నువ్వు పోయినావు కదా, ఏం సాధించినావు రాత్రి సినిమాకి వెళ్ళి, అందులో ఏం నేర్చుకున్నావు నువ్వు అన్నాడు. అంటే ఒకే ఒక విషయం సార్, నేను రాత్రి సినిమా చూసిన ఒకేసారి మనసు పెట్టి చూసిన సార్, నేను అందులో ఎన్టీ రామారావు అన్న డైలాగ్ నేను కూడా నేర్చుకున్నా సార్ అని చెప్పాను. ఒకసారి చెప్పు, రాత్రి నువ్వు సినిమాకి వెళ్ళావు అని చెప్పు అన్నాడు. కరెక్ట్గా ఒక్కసారి అంటే మనసు పెడితే ఏది సాధించలేనిది లేదు అని చెప్పడానికి పిల్లల కోసం ఎక్స్క్లూజివ్లీ చెప్తున్నా నేను. అందులో ఒకే ఒక మీ అందరూ ఆ కాలం వాళ్ళకు ఆ డైలాగ్ గుర్తుండొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళకి మీకు గుర్తుండకపోవచ్చు. అందులో కర్ణుడు అవమానపరిచినప్పుడు దుర్యోధనుడు అండగా ఉండి ఒక మాట అంటాడు, హితుడా ఆగాగు ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూతపుత్రుల కింద నిలువ అర్హత లేదంతువా, ఎంత మాట ఎంత మాట, ఇది ముమ్మాటికి శాస్త్ర పరీక్షే కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు కానేరదు, అయినచో మీ తండ్రి భరతరాజుని జన్మ పెట్టింది, మట్టి కుండలో పుట్టింది కదా, నీది ఏ కులము, అతి జుగుప్సాకరమైన నీ సంభవం పెట్టింది, అష్టపితామహుడు కురుకుల వృద్ధుడైన శాంతనుడు శివసముద్రుడి భార్య గంగాగర్భంలో జనించలేదా, ఆయన ఏ కులము, మా వంశానికి మూల పురుషుడైన వశిష్ఠుడు పంచమకన్య అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలని యందు పరాశరుని, ఆ పరాశరుని యందు మత్స్యకంఠిని, ఆ భారతం మా ఇంటి దాసి అంబిక సోదరి అంబాలికతో కలిసి సంచరించిన పర్వతరణ ధర్మ నిర్మాణ చరిత్రుడు అని కొనియాడబడి ఇంద్రదేవుని కల్లేదా మాతో చెప్పుచుంటివేమయ్యా? క్షేత్ర బీజ ప్రాధాన్యముతో సందర్భోత్సవం బట్టి సంక్రమించిన మా కురువంశం ఏనాడో కులం నష్టమైపోయినది. కాగా నేడు కులము కులము అన్న వ్యర్థవాదమెందులకు? చాలించండి మీ హితవాక్యాలు. కూర్చున్న అందరూ కూర్చున్నప్పుడు భీష్మాచార్యుడు లేచి ఒక మాట అంటాడు. నాయనా సుయోధన, ఏలినా పాలినా బ్రహ్మర్షుల జననములు మనం విచారించదగినట్టు కావు. నువ్వన్నట్టు ముమ్మాటికి శాస్త్రం ఉన్నవాడే క్షత్రియుడు, అందులో రాజ్యం ఉన్నవాడే రాజు. ఓ రాజరిక మహారథం నిర్ణయించినది. ఆయనచో మా సువిశాల కురుమా సామ్రాజ్యంలో సుసంపన్నము సుభిక్షము అయిన అంగరాజ్యమునకి ఇతను ఎప్పుడు ముహూర్తాభిషేకం గావించున్నాను. మా గాంధార సార్వభౌమ సురుచిత సువర్ణమణిమయమండి సింహాసనములు మూర్తిము మంది మాగదులారా కర్ణమహారాజును కైవారం గావింపుడు. కళ్యాణ భటులారా మంగళ సుస్వరము నిండు మయూరాంగులారా పుణ్య భగీరథి తీర్థ పునీతం గావింప బహుజన బహుకృత పరిపాల ప్రాణత్త సాహస కవచ కుండలర రవిత యోగరాజేంద్రుడైన రాజేయుని పాలరాజున కస్తూరి తిలకము దిద్ద సర్వదా సర్వదా సహస్రదా సహస్రదా కురువంశ కులజాడ్యాన్ని శాశ్వతంగా ప్రక్షాళన గావించుతున్నాను. ఇది అమ్మ జరిగింది. ప్రిన్సిపాల్ గారు తిడితే నాకు రాకపోయేది. ఏం నేర్చుకున్నావు నాన్న అంటే, సినిమాలు చూడటం వల్ల తప్పు దారి వెళ్తారు అనేది కాదు, ఎక్కడికి పోయినా ఏదో ఒకటి నేర్చుకోక ఎన్టీ రామారావుకే సాధ్యం, ఇంకొకరికి సాధ్యం కాదు. ప్రయత్నిస్తే మనందరికీ సాధ్యమే అని చెప్పడానికి ఈ డైలాగ్ చెప్పాను. ఎందుకంటే మనసు పెట్టి చేస్తే ఏది అసాధ్యం కాదు. అలాంటి ఒక వ్యక్తి నాకు ఎవరు కనిపించారు అంటే, నేను ఉద్యోగం చేసుకున్నప్పుడు నాకు పాండు నా దగ్గరకు వచ్చినప్పుడు సరిగ్గా నాకు సమవుచ్చి నాకు కరెక్ట్ వ్యక్తి దొరికాడు అని ఆయనతో చేయగలిగాను. ఇలాంటి వ్యక్తులు ఎందుకంటే అంత నిస్వార్థంగా, అంత ఖచ్చితత్వంతో, అంత ఏకాగ్రతతోటి చేస్తే ఏదైనా సాధించవచ్చు అని మళ్ళీ నేను పాండు ముఖంలో చూసిన కల. అలాంటి వ్యక్తి ఆయనకు నివాళి అర్పిస్తూ ఈ రోజు మీ అందరినీ, ఈ రోజే కాదు ఏ రోజు నేను ఉన్నంత వరకు ఖచ్చితంగా ఆయన నివాళి అర్పించడానికి ప్రతి సంవత్సరం నేను వస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆయన మీద నాకు అపారమైన ప్రేమ, అంత గొప్ప వ్యక్తి. సో ఈ రోజు మీ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన మనసును, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించేలా ఇంతమంది నిజంగా గర్వపడుతుంటారు. పైన కన్న బిడ్డలే పలకరించిన ఈ రోజుల్లో ఇంతమంది నా కోసం వచ్చి ఇలా ఘనంగా మొత్తం ప్రపంచం అంతా ఎంజాయ్ చేసే రోజు ఈ రోజు జనవరి 1. సరిగ్గా నాన్నగారు కూడా అలాంటి రోజు యావత్ అంటే గొప్ప రోజు ఇది, చాలా అందరికీ గుర్తుండిపోయే రోజు. ఆయన కలుసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. పాండు కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మేడం గారికి, ఎందుకంటే చెప్పాను కదమ్మా, ఇంత గొప్ప భర్తను పొందడం, ఇంత గొప్ప కొడుకును పొందడం మామూలు విషయం కాదు. అది పూర్వజన్మ సుకృతం, అందరికీ సాధ్యమయ్యేది కాదు.